హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం అల్లం పులుసు కాసుకుందాం. చూపిస్తాను దానికి ఏమేమి కావాలో, వచ్చేయండి. ఇదిగోండి, 100 గ్రాములు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 గంటల ముందు నానబెట్టుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇలాగే ఒక 70 గ్రాములు చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసిన ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూను తాలింపు దినుసులు, ఒక టీ స్పూను జీలకర్ర, ఒక 4 రెమ్మలు ఎల్లుల్లిపాయ రెమ్మలు చెదగొట్టి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇందులోనే అల్లం ముక్క కూడా వేయాలండి మనం. ఈ అల్లం ముక్క అయితే సరిపోద్ది. అంటే నేను మిక్సీ వేసేసుకున్నాను కాబట్టి మీకు ఇది చూపిద్దామని ఉంచాను. ఈ అల్లం ముక్క వేయాలి ఈ సైజు. ఒక స్పూన్ కారం పడుద్దండి. దీనికైతే కారం తక్కువే పడుద్ది, ఎందుకంటే అల్లం ఘాటు, ధనియాలు అవన్నీ ఫ్లేవర్ కొంచెం ఘాటు ఉంటాయి కాబట్టి కారం తక్కువే వేసుకుందాము. ఒక టీ స్పూన్ పడుద్ది. ఒక అర స్పూను పసుపు, ఒక కూర గరిటెడు ఆయిల్ అండి, తగినంత ఉప్పు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. నేను పప్పులో ఆయిల్ ఉంది కదండి, పప్పులో ఉన్న ఆయిల్ అది వేసేస్తున్నాను. మీరు ఏదైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇదిగోండి, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, ఒక్క ఉల్లిపాయనండి, ఎక్కువ అవసరం లేదు. ఇంత సైజు అయితే ఒక ఉల్లిపాయ, చిన్నవి అయితే 2 కోసుకోండి. ఇప్పుడు పసుపు వేసేసుకుందామండి. ఇవ్వండి, ఒక అర స్పూన్, ఎక్కువ వద్దు, ఒక అర స్పూన్ సరిపడుతుంది.
ఇదిగోండి ధనియాలు, చిన్న అల్లం ముక్క, ఒక టీ స్పూను జీలకర్ర నానబెట్టి మిక్సీ వేసుకున్నాం కదా, అది వేసేద్దాం ఇందులో. ఫస్ట్ కడిగేసుకొని కొంచెం ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి నానబెట్టుకోవచ్చండి. మనం మిక్సీ ఆడేప్పుడు ఆ నీళ్ళు కూడా అందులో పోసుకోవచ్చు. మళ్ళీ మనం ఆ నీళ్ళు వేరే వంపుకొని వేరే నీళ్ళు పోసుకోక్కర్లేదు, అవే వేసేసుకోవచ్చు. మంట సిమ్లో పెట్టుకొని కొంచెంసేపు వేగనిద్దామండి. ఇదిగోండి వేగింది కదా కొంచెం. ఇప్పుడు కారం వేసేసుకుందాం. ఒక టీ స్పూన్ వేయండి, మామూలు స్పూన్ ఉంటుంది కదా దాంతోనే వేయండి, ఎక్కువ వద్దు. అంటే ముందు మెయిన్ ఇది పిల్లల కోసమే, పిల్లలు కారం ఉంటే తినలేరు కదండి, అందుకని కొంచెం వేయండి, ఎక్కువ వద్దు. పిల్లల కోసం కూడా అని ఎందుకు అంటున్నానో నేను తర్వాత చెప్తాను. కారం వేసాక కొంచెం మంట తగ్గించుకొని మూత పెట్టుకుందాం. ఈ లోపల మనం చింతపండు ఇదిగోండి రసం తీసుకుందాము. ఇది 70 గ్రాములు చింతపండు పడుతుందండి, 100 గ్రాములైనా ఎక్కువ అయిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే కనుక అవి ఎక్కువగా పెంచుకొని వేసుకోవచ్చు. ఒకసారి ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి ఇలా వేగింది కదా. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అవన్నీ ఇదిగోండి ఇలా ఉంటాయి వేగిందిగా. ఇప్పుడు మనం పులుసు పోసుకుందాము. ఫ్లేవర్ సేమ్ చేపల కూరలాగే ఉంటుందండి. అసలు ఆ స్మెల్ ఇది అల్లం పులుసు అని ఎవరు కనిపెట్టలేరు, తినకుండా అయితే కనిపెట్టలేరు. వాటర్ కొద్ది పోసుకుందాం, చెప్తాను మీకు ఎలా ఉండాలో చెప్తాను.
ఇదిగోండి ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. పప్పుచారు ఎలా మరుగుద్దండి అలా మరగనివ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. ఇది అసలు చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు నేను చేసి మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు మనం పండగ పప్పులు అన్నీ వండుతాము, అవన్నీ తింటారు. వాళ్ళకి గ్యాస్ పట్టినా గ్యాస్ నొప్పి ఏంటో తెలియదు, కడుపు ఉబ్బరం ఏంటో తెలియదు. ఒక్కోసారి ఇక్కడ గొంతు దగ్గర కఫం పట్టేస్తుంది. అది మనమైతే చెప్పగలం ఇలా ఉంది ఇలా ఉందని, పిల్లలు చెప్పలేరు. అందుకని ఇప్పుడు ఇది చేసి పెడితే మనం వాళ్ళు 2 పూటలు భోజనం చేస్తారు కాబట్టి 2 పూటలు భోజనంలో చేసి పెట్టాలి. ఇది పెట్టి దీని తోడండి గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి చూసారా, చల్లనీళ్ళు పట్టించకూడదు. గోరువెచ్చని నీళ్ళు వాళ్ళ అన్నం తినేప్పుడు పట్టాలి. పడితే ఈ గొంతు దగ్గర ఉన్న కఫం వాళ్ళు బ్రష్ చేసేటప్పుడు వచ్చేది బయటికి, దాని తోడు మోసం ద్వారాగా కూడా బయటికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనం పిల్లలకి అవన్నీ పెట్టుకుంటున్నామంటే వాళ్ళు అన్నీ తిని హ్యాపీగా ఉండాలనే కదా, దానివల్ల వాళ్ళకి వేరే ప్రాబ్లం రాకూడదు. అందుకని మనం మధ్యలో ఇలాగా కూడా చేసి పెట్టాలండి. వాళ్ళకే కాదు మనకు కూడా మంచిది చాలా. సరే అండి, ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం ఉప్పు వేసేసుకుందాం. దీనికి ఎంత సరిపోద్దో అంత వేసుకుందాం. ఇది చేసి మీ పిల్లలకి అల్లం పులుసు అని చెప్పకండి, చేపల పులుసు అని చెప్పండి. చెప్తే వాళ్ళు నమ్మి తింటారు. ముక్కలు అయిపోయినాయి, చేపల పులుసు అని చెప్పండి, సేమ్ అలాగే ఉంటుంది. ఇదిగోండి ఎలా మరుగుతుంది చూడండి, అసలు మంచి స్మెల్ వస్తుందండి. నిజంగానే చేపల పులుసు కన్నా ఎక్కువ స్మెల్ వస్తుంది. స్మెల్ అది ఇది కాదు కానీ ఇదైతే చాలా ఆరోగ్యం అండి. తప్పకుండా పిల్లలకి పెట్టాలి, మనము తినాలి. ఏమైనా ఇప్పుడు సిరప్పులు ట్యాబ్లెట్లు అవి మింగే కన్నా ఇలా మన చేతుల్లో ఉన్న విద్య ఇది. మనం చేసుకుని మనంతలో మనం ఆరోగ్యంగా ఉండటం చాలా మంచిది. ఇదిగోండి మరుగుతుంది కదా, చిన్న బెల్లం ముక్క, ఎక్కువ వద్దు, చిన్నది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పక్కన తాలింపు వేసుకుందాం. ఇదిగోండి ఇది వెలిగించాం కదా, దీని మీద ఇంకోటి పెట్టుకుందాము.
కొంచెం ఆయిల్ పోసుకుందామండి తాలింపుకి. వేడైపోయింది. కొంచెం మంట తగ్గించుకొని తాలింపులు వేసేసుకుందాం. మన పిల్లలకనే కాదండి, ఏ పిల్లలకైనా పప్పుల ఆశే ఉంటుంది. ఏ పప్పులు ఉన్నా కానీ తింటారు. వాటికి తగ్గట్టు మనం కూడా వాళ్ళకి చేసే చేయాలి. ట్యాబ్లెట్లు సిరప్ల కన్నా ఇది అసలు బాగా పనిచేద్దండి. ఇదైతే తప్పకుండా అందరూ చేయాలి. చేసి పిల్లలకి పెట్టాలి, మీరు తినాలండి. మనం అందరం ఒక ఫ్యామిలీ కాబట్టి నేను ఎంత కేరింగ్గా చెప్తున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దండి. మాకు తెలీదా అంత ఇదిగా చెప్తుంది అనుకోవద్దు. మనమంతా ఒక ఫ్యామిలీ. ఇదిగోండి తాలింపు ఈ కరివేపాకు వేసేస్తాను. కాళ్ళు ఉన్నాయి చూసారా, కాళ్ళు ఇందులో వేస్తాను. ఇప్పుడు ఇది పులుసు మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే కొత్తిమీర ఉంది కదా, ఇది ఇందులో వేసుకుందాం. కొత్తిమీర ఆకులు మాత్రమే తీసేయాలి అని లేదండి, అలా కాడలతో కోసుకుని వేసుకోవచ్చు. ఆకుల కన్నా కాడల్లోనే ఎక్కువ స్మెల్ అది కూడా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువైనా ఏం కాదండి, కంగారు పడవసరం లేదు. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాము. అసలు ఎంత బాగుందో తెలుసండి స్మెల్. ఇది మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు, మన అమ్మమ్మలు నానమ్మలు చేసే వంట ఇది.
ఏదైనా వాళ్ళు గ్రేట్ అండి. మన పెద్దవాళ్ళు వాళ్ళ ఆలోచనలు కూడా పెద్దగానే ఉండేవి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చింది. ఇదిగోండి, ఇదిగో చూడండి, ఇలా ఉండాలండి పులుసు. మరీ చిక్కగా ఉన్నా తినలేరు, ఇలా పలచగానే ఉండాలి. ఇది మట్టుగా ఖచ్చితంగా అందరూ చేసుకుని తినాలండి, పిల్లలకి కూడా పెట్టాలి. ఇంకోటంటే చాలా ఇంపార్టెంట్ అండి ఇది, గోరువెచ్చని నీళ్ళు తాగాలి. అన్నం తినేప్పుడు గోరువెచ్చని నీళ్ళు తాగాలి. పిల్లలు ఒకవేళ వద్దు అని అన్నా మీరు బలవంతాన్ని అయినా పెట్టండి, వాళ్ళ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. సరే ఉంటాయండి మరి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఉంటాయండి మరి, బాయ్.